నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో గురువారం పండగ వాతావరణం నెలకొంది. ఆత్మకూరులోని మర్రిపాడు మండలం కంపసముద్రం గ్రామంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శాంతికుమార్ స్వగ్రామ ప్రవేశం సందర్భంగా గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సతీమణిగా, పార్టీ కోసం కృషి చేసిన నాయకురాలిగా గుర్తింపు పొందిన శాంతికుమారి బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారిగా గ్రామానికి రావడంతో స్థానికులు, పార్టీ నాయకులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున చేరుకున్నారు. గ్రామ ప్రవేశం వద్ద పూల హారాలు, శాలువాలతో ఆమెను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. గ్రామానికి చెందిన వ్యక్తి జిల్లా స్థాయిలో కీలక బాధ్యతలు చేపట్టడం గర్వకారణమని గ్రామ పెద్దలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా శాంతికుమారి మాట్లాడుతూ తనపై విశ్వాసం ఉంచిన పార్టీ నాయకత్వానికి కృతజ్ఞత తెలిపారు. జిల్లాలో గ్రంథాలయాలను మరింత బలోపేతం చేసి గ్రామీణ ప్రాంతాల యువతకు ఉపయోగపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని హామీ ఇచ్చారు. విద్యాభివృద్ధిలో గ్రంథాలయ ప్రాంతం ఎంతో ముఖ్యమని, పఠన సంస్కృతిని పెంపొందించేందుకు కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు.
మా ఊరి అభివృద్ధి కోసం మా ఊరిలో కూడా ఒక గ్రంథాలయం ఉండాలని నాకు అనిపించింది. ఈరోజు మా ఊరిలో గ్రంథాలయాన్ని ఒకటి నిర్మించాలనేది ఒక ఆలోచన వచ్చింది. మా ఊరి పెద్దలందరితో కూడా మాట్లాడి ఇక్కడ ఒక గ్రంథాలయాన్ని తీసుకొస్తానని చెప్పాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత ఆప్యాయత అనురాగాలు చూపించిన నా గ్రామ ప్రజలకి, అన్నదమ్ములకి, అందరికీ కూడా, మీరు ఇంత దూరం వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.